నమస్తే అండి. బీన్స్ వేపుడు ఉల్లిపాయలు లేకుండా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, బీన్స్ని ఇలా మనం ముక్కలు చేసుకున్నాం కదా. తాలింపులో అల్లం వెల్లుల్లి కాకుండా పొట్టు తీసినటువంటి వెల్లుల్లి దంచి వేయాలండి, చాలా బాగుంటుంది. కొంచెం దినుసులు కూడా ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడు కడిగినటువంటి ముక్కలను కూడా వేసేసుకోవాలి. దీనిలో తగినంత ఉప్పు వేసుకోవాలి, మీ టేస్ట్ తగినంత కారం, తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలండి. అంతా ఒకసారి కలిపి మూత పెట్టేయాలి. ఇలా మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ మగ్గనివ్వాలి. ఇది కొంత వేగాక కొద్దిగా నీరు పోసుకోవాలండి, అడుగంటకుండా. ఇది 3 వంతులు వేగాక ఒక అరగంట నానబెట్టిన పెసరపప్పు వేయాలండి దీనిలో. ఈ పెసరపప్పు తగినంత ఉప్పు కారం కూడా వేసి కలపాలి. ఒక 5 నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వాలండి. అంతే, రెడీ అయిపోతుంది బీన్స్ పెసరపప్పు కర్రీ. చాలా బాగుంటుంది. ఇదిగోనండి, రెడీ అయిపోయింది.